Happy Valentine's day Chiru.
Thank you. Same to you. Okay.
I love you.
Love you.
అంతే, ఇది రాదియా, అది రాదియా, అది రాదు. నువ్వు టూ అన్న రాదు, ఏ రాదియా, టైం వేస్ట్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరితారాజ్ని. నా చేతిలో ఏమున్నాయి? Covers, flowers. ఇది ఎందుకు అని అంటే వ్యాలంటైన్స్ డేకి మా ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి మా ఊర్లో ఇల్లు ఇల్లులు అన్ని తిరిగి పువ్వులు అయితే కోసి తీసుకొచ్చిన. ఎక్కువ పువ్వులు మాకు గులాబ్ చెట్లు బాగుంటాయి అన్నమాట మా ఊర్లో, అందుకని గులాబ్ పువ్వులు బాగా వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు వ్యాలంటైన్స్ డేకి రోజెసే కదా మనకు ముఖ్యము, అందుకని చెప్పి ఇవి ఎక్కువ సంపాదించిన. ఇప్పుడు ఇవి డెకరేషన్ చేస్తా నేను, అంటే మంచి ఒక హార్ట్ షేప్ వేసి మంచి డెకరేషన్ చేస్తా. మా ఆయన వచ్చే టైం వరకు ఇదంతా ఫినిష్ చేసి ఆయనకి ఎట్లనైనా సర్ప్రైజ్ ఇవ్వాలి. అలా ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాం మనం. ఫ్రెష్ ఫ్లవర్స్ ఇవి ఇప్పుడే తెంపుకొచ్చిన నేను. అసలు ఈ పువ్వులు తెంపేటప్పుడే వీడియో తీద్దామని అనుకున్నా, కానీ నాకు సెల్ఫీ తీసుకుంటా వీడియో తీయడం అనేది కొంచెం ఇబ్బంది అనిపించింది, తీయనీకి రాలే. మా పెళ్ళ ఇప్పుడు 13 సంవత్సరాలు అవుతుంది. మేము ఇలాంటి అసలు ఎప్పుడు చేసుకోలేదు. అంటే ఆయనకు నచ్చవు చేసుకోవాలని. ఏంటంటే ఇప్పుడు ఆయన బైక్ కాడికి పోయిండు కదా, నేను ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఇట్లా ప్లాన్ చేస్తున్నా. వచ్చేలోపు చిన్న సర్ప్రైజ్ చేసినట్టు ఉంటది, మళ్ళీ మాకు వీడియో కలిసి వచ్చినట్టు ఉంటది అని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. అసలు మా ఈ 12 ఈ 13 సంవత్సరాలలో మాకంటూ ఎలాంటి సెలబ్రేషన్స్ లేవు. ఒక మెమొరీ, మంచి స్వీట్ మెమొరీ ఉంటది కదా అని చెప్పి నేనైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిన. అస్సలు మా లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలంటే ఒక్కొక్క సీను ఒక్కొక్క సినిమా లాగానే అనిపిస్తుంది తెలుసా. మా లవ్ స్టోరీలో అయితే చేజింగ్లు, ఫైటింగ్లు, జంపింగ్లు, ఇంకా మెయిన్ గా రన్నింగ్లు అన్ని ఉన్నాయి. ఈ డెకరేషన్ అయితే ఫైనల్ కి వచ్చేసింది. మా ఆయన వచ్చే టైం కూడా అయ్యింది. సో ఇంకొంచెం ఒకటి నాకు కావాలా, మిన్ను ఒక బెలూన్ తీసుకొస్తావా రా? నేను ఈ ఫ్లవర్స్ తోటి సర్ప్రైజ్ ఎందుకు చేయాలనుకున్నా అంటే, మనం అయితే అంత కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చి అయితే Valentine's day తెలపలేం కదా. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మన స్వయంగా మన చేతులతోటి ఇట్లా చేసి కష్టపడి ఇట్లా చేసి సర్ప్రైజ్ ఇచ్చినాం అనుకో, వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటది అని చెప్పి ఇది ప్లాన్ చేసిన. ఇంతవరకు మేము ఒక్కరికొక్కరం I love you అని చెప్పుకునే చెప్పుకోలేదు, ఎలాంటి ప్రపోజ్ చేసుకోలేదు. కానీ మాది లవ్ మ్యారేజ్. ఈ పూల కలర్ లాగానే నా చీర కూడా మ్యాచింగ్ చేసుకొని మనసు నిండా మా ఆయనను రింపుకొని ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నా. వచ్చే టైం అయ్యింది, తొందర తొందరగా కానీ అలా సెల్ఫీ స్టిక్ అయితే పెట్టుకుంటున్నా. మా ఆయన అయితే వచ్చినట్టున్నాడు, బండి సౌండ్ అయితే వినబడుతుంది. సర్ప్రైజ్ చేద్దాము. డోర్ అయితే వేసి నేను ఆయన కోసం వెయిట్ చేస్తా. బాయ్.
ఏమైంది? మెత్త పట్టుకో.
Happy Valentine's day. నీకోసం సర్ప్రైజ్ చేసిన చూడు, ఎట్లుంది నా హార్ట్?
బాగుంది.
ఎట్లుంది?
బాగుంది, బాగుంది. ఏంటంటే ఎందుకు చేసినావు?
Valentine's day కదా, నీకు సర్ప్రైజ్ చేసి ఒక మెమరీ క్రియేట్ చేద్దామని చెప్పి నీకోసం రెడీ చేసిన. ఎట్లా వచ్చింది నా హార్ట్? హార్ట్ అక్కడ పరిచి నీకోసం ఎదురు చూస్తున్నప్పటి నుంచి.
ఆల్రెడీ హార్ట్ ఇక్కడ ఉంది కదా, కింద ఎందుకు పడేసినావు?
ఏ మిన్ను వీడియో తీస్తాను అరా నువ్వు కెమెరా ఆన్ చేసి పట్టుకున్నావు మూలకు. చాలు కానీ తీయక బంద్ చేయి.
అవును. మనకి మెమరీ ఉండద్దా? అబ్బా ప్లీజ్ ప్లీజ్ ఒక్క ఫోటో దిగుదాం ప్లీజ్ ప్లీజ్.
అయిపోయింది.
కూర్చో, ఆడ కూర్చో.
ఏడా ఇప్పుడు ఏం చేయాలి? పండాలా?
అంటే మనం ఫోటో మంచిగా ఫోటో షూట్ అన్నట్టు ఇది.
ఏ ఏం కాదు ఏం ఫోటోలు?
అది ప్లీజ్ ప్లీజ్ నేను ఫోటో దిగా.
అరే ఒక రెండు ఫోటోలు ఆడ కొట్టరా పోదాం.
కాదు కాదు, నువ్వు అటు వండుకో, నేను ఇటు వండుకుంటా. మనం ఇగో ఇట్లా లవ్ షేప్ పెడదాం, ఒక వీడియో తీసుకుందాం. Please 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 అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ ప్లీజ్.
ఏంది నీకు ఇప్పుడు?
మంచిది కదా, ఒకటి సార్ దా దా. ఓకేనా? ఇట్లా ఇట్లా పెట్టి ఏలు మలుగుతూనే లేవు ఎందుకు? ఏంది ఆ పోజ్ ఏంది ఆ పెద్ద రైడు లాగా చేయి తీసి ఇట్లా మంచిగా వండుకో, ఇట్లా గిట్లా, అయ్యో గిట్లా గిట్లా. ఓకే ఇప్పుడు పోజ్ ఇయ్యి. స్మైల్.
సరిపోయింది.
హెయిర్ ట్రాప్ సెట్ చేసుకోవాలి తెలియదా? ఓకే
ఏం చేస్తాను రా నన్ను?
స్మైల్. అయి చిర్రు పెళ్ళై గిన్ని సంవత్సరాలు అవుతుంది కదా, ఒక్కసారన్నా I love you చెప్పినావా? ఇప్పుడు నీకు ఇంతగా నేను చేసినా కదా, ఒక్కసారి ఒక I love you చెప్పు రాదు.
అవసరం ఇప్పుడు నీకు?
అరే మన లవ్ మ్యారేజ్ అన్నట్టే కానీ ఇంతవరకు ఒక్కసారన్నా ప్రపోజ్ చేయలేదు. ఇప్పుడు ప్రపోజ్ చేయాల్సిందే నువ్వు, నాకు తెలియదు. ఇగో నేను చెప్తా అట్లనే చెయ్యి, మరీ చెప్పించుకొని చేయించుకోవాలా నేను?
ఏం చేద్దామంటావు మరి?
నువ్వు మోకాళ్ళ మీద నిల్చో, ఇగో ఇది పువ్వు పట్టుకో, ఇగో ఇట్లా I love you అని చెప్పు.
ఆపేసేయి. అరే కట్ చేయి.
కాదు ఇగో ఇక్కడ ఒక పువ్వు ఉన్నది కదా, జస్ట్ ఒక పువ్వు తీసుకొని గిట్లా చూపియ్యి, ఒక స్మైల్ చెయ్యి. నేను ఎడిటింగ్ లో I love you చెప్పినట్టు నేను ఎడిటింగ్ చేసుకుంటా.
ఇప్పుడు ఏంది ఈ పువ్వు నీకు ఇయ్యాలి అంతే కదా?
కొంచెం నవ్వుకుంటా.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
మంచిగా నవ్వు, రొమాంటిక్ గా నవ్వచ్చు కదా.
ఇప్పుడు ఇది నీకు ఇయ్యాలి.
ఇంకా కాలేంది, కొంచెం మంచిగా కూర్చొని కొంచెం రొమాంటిక్ గా ఫీల్ తోటి ఇట్లా నవ్వుకుంటా ఇయ్యొచ్చు కదా. ఇది ఒకటి అదేం తీస్తలేదు కానీ ఇటు ఉండు నువ్వు ఒకసారి.
అరే నువ్వు వీడియో తీస్తాను వరా? జస్ట్ ఫోటో తీయాలి.
ఇగో ఇగో గిట్లా పెట్టు. ఇగో ఇగో ఇగో.
ఏ
ఇవే తగ్గించుకుంటే మంచిది.
గంతద్దు.
అరే గిట్లా అను, జస్ట్ నేను అంత నేను ఎడిటింగ్ లో చేసుకుంటా అని చెప్పినా కదా. ఇగో జస్ట్ అరే గట్ల కాదు, కొంచెం ఇచ్చేది ఆయన కొంచెం రొమాంటిక్ గా మంచిగా ఇస్తే నేను ఫీల్ అవుతా కదా ఇంతగానం చేసినందుకు.
ఇక బట్ ఏ పట్టు పువ్వు కావాలి. ఏం చేయాలి?
ఇగో ఇట్లా ఇట్లా అని ఇట్లా
అబ్బా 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 ఆహా అట్టా.
I love you Saritha అని ఒకసారి.
కాదు. సినిమాలల్లా ప్రపోజ్ చేసేటప్పుడు ఇట్టొక్క కాలు మీద నిల్చొని ఇలా ఇస్తారు కదా, అలా ఇయ్యొచ్చు కదా. గిన్ని వీడియోలు చేస్తాను కదా, ఇంకా నీ మొహమాటం పోలేదా? ఇంకా ఎందుకు సిగ్గుపడతాను ఇట్లా? లే లే రాజా, ఇంకా ఇట్లా కూర్చో మంచిగా. హైట్లు ఉండాలా? ఎట్లుండాలా? ఆ, అట్లా.
ఓకే.
ఓకే. ఓకే.
ఏం చేయాలి?
ఇప్పుడు నాకు I love you ఇచ్చి, ఈ పువ్వు ఇచ్చి, ఇక్కడ ఒక ముద్దు పెట్టి, ఒక హగ్ చేసుకో.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
వీడియో తీస్తాను అరే నువ్వు?
ఫోటో కొడుతుంది. నువ్వు ఇక్కడ ముద్దు పెట్టినప్పుడు ఫోటో కొడుతుంది.
రావట్లేదే.
గట్ల వణుకుతానేంది? మోకాలు నొప్పులు ఎత్తానయా? జెండు బామ్ రాతది నైట్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తొందరగా చెప్పు, వెయిటింగ్ చేస్తాను ఇక్కడ నేను. ఫీల్ రొమాంటిక్ గా చెప్పకసారి.
నువ్వు దిక్కు కాళ్ళు వస్తుందంటే ఫీల్ అంటావు.
ఒత్తుకో, మెత్తేయాలి, ఒత్తుకోపోకుండా కింద.
ఓకేనా? I love you.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
ఒక కిస్ ఇయ్యవా గిక్కడ? అరే కట కట కట.
ఇదంతా ప్రపోజల్ మనకు రాదు కానీ అది సింపుల్. ఓకేనా? నేను జరుగుతుంది.
Happy Valentine's day Chirru.
Thank you. Same feel. Okay.
I love you.
Love you.
అంతే. అయ్యో, రాదియా, అది రాదియా, అది రాదు. నువ్వు టూ అన్న రాదు, ఏం రాదియా. Time waste. Bye.